నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల పరిధిలోని తుంబకుప్పం గ్రామంలో నారాయణప్ప అను 75 ఏళ్ల వృద్ధుడు నడవలేని స్థితిలో పడి ఉండడంతో ఆంధ్రప్రభ రిపోర్టర్ ఆర్ఎన్ జ్యోతినాథ్ సహకారంతో గ్రామ యువత సాయి కుమార్, మొహమ్మద్ బాషా, రవితేజలు అమ్మఒడి ట్రస్ట్ చైర్మన్ చెరుకూరి పద్మనాభనాయుడికి సమాచారం అందించడం జరిగింది. వెంటనే స్పందించిన అమ్మఒడి చైర్మన్ పద్మనాభనాయుడు తన సిబ్బందితో కలిసి తుంబకుప్పం గ్రామానికి చేరుకున్నారు.
సార్, దీనికి అంతటికీ ముఖ్య కారకులు సాయి, ఇంకొక అబ్బాయి ఉన్నాడు సార్, మహమ్మద్ బాషా అని. మీరు కూడా గుర్తుంచుకోండి, నా పాత్ర కంటే వీళ్ళ పాత్ర ఎక్కువ. ఈ అబ్బాయి వీళ్ళలో ముఖ్య పాత్ర.
అందరికీ నమస్కారం. ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి నిరాశ్రయులకు, వృద్ధులకు ఆసరా కరువైంది ఈ సమాజంలో. ఎవరైతే సంపద సంపాదించిన, ధనము, ఆస్తులు సంపాదించిన రోజులు, శారీరక శ్రమ పనిచేసిన రోజులు వాళ్ళకి ఆదరణ, వాళ్ళకి భోజన సదుపాయాలు కల్పించే వ్యక్తులు, వాళ్ళ వారసులు కావచ్చు, పని చేపించుకునే వాళ్ళు కావచ్చు. వయసు అయిన తర్వాత ఇలాంటి వృద్ధులను గాలికి వదిలేయడం అనేది చాలా బాధాకరం. అలాంటి సందర్భంలో మన చిత్తూరు జిల్లా పరిధిలోనే అమ్మఒడి అనే సేవా సంస్థ, ఆ చైర్మన్, ఫౌండేషన్ చైర్మన్ గారు చెరుకూరు పద్మనాభ నాయుడు గారు మరియు వారి సిబ్బంది ఇలాంటి నిరాశ్రయులైనటువంటి, నిరాధారులైనటువంటి వృద్ధులకు, ఎవరైతే మనుషులకు ఏ గ్రామంలో ఉన్నా వారికి పిలుపునిస్తే వెంటనే వచ్చి వారిని పరిశుభ్రంగా స్నానాలు చేపించి, బట్టలు మార్చి, వారి సేవ ఆ ఆశ్రయానికి తీసుకెళ్ళి ఆరోగ్య సేవలు అందించి, అక్కడే కూడా మూడు పూట్ల భోజనం పెట్టి, అన్ని సదుపాయాలు చేసి, వారి ఊపిరినంత వరకు కూడా సేవ చేసేటువంటి సంస్థ అమ్మఒడి సంస్థ. అలాంటి సంస్థలకు మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి, కృతజ్ఞతలు తెలియజేయాలి. డబ్బు శాశ్వతం కాదు.
పూచిన పువ్వు వాడిపోతుంది, పండిన పండు కుళ్ళిపోతుంది. అశాశ్వతం ఈ మానవ జీవితం, ప్రాణం పోగానే మట్టిపాలు చేస్తారు. కానీ ఏది శాశ్వతం? మనం బతికుండగానే మన కష్టార్జితం, మనం సంపాదించిన సంపాదనలో ఒక 100 రూపాయలు లేదా ఒక 1000 రూపాయలు ఇలాంటి అమ్మఒడి సేవా సంస్థల ద్వారా ఇలాంటి నిరాశ్రయుల వృద్ధులకు, మనుషులకు సేవ చేసి సహాయ సహకారాలు అందించడం అనేది గొప్ప వ్యక్తిత్వం, గొప్ప లక్ష్యం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమం చేసినటువంటి పద్మనాభ నాయుడు గారికి మరియు ఈ గ్రామస్తులైనటువంటి ఇలాంటి వ్యక్తిని ఆ సేవకు అప్పగించినటువంటి జ్యోతినాథ్ మరియు మీ అమ్మఒడి సేవా సంస్థ సిబ్బంది కూడా. అసలు మన తల్లిదండ్రులే వృద్ధులైపోతే ఈ కాలము దగ్గరకు చేర్చేదానికి కూడా ఇబ్బంది పడుతున్న కాలం ఇప్పుడు. హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా ఎవరో ఒకరు తీసుకెళ్ళండి, ఎవరో ఒకరు హాస్పిటల్ చేర్పించేయడము, డబ్బు చేయడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు చేయి తాకి స్నానం చేసి అన్ని సేవలు చేస్తున్నట్టు వాళ్ళ చేతులెత్తి నమస్కరించాల. మానవ సేవే మాధవ సేవ. ప్రతి ఊర్లో లక్షలు కోట్లుగా వెచ్చించి దేవాలయాల్లో గుళ్ళు కట్టిస్తున్నారు, కానీ పూజా కార్యక్రమం జరగవు అక్కడ. దాని ద్వారా నీకు పుణ్యం రాదు, ఆదర్శం రాదు, స్ఫూర్తి రాదు. నేను చెప్పేది ధనవంతులు కావచ్చు, డబ్బు సంపాదించే వాళ్ళు కావచ్చు, మనం చేసే కార్యక్రమాలు ఏమనేది అంటే, చిన్నపిల్లలప్పుడు మనల్ని ఎలా సాకుతారో తల్లిదండ్రులు, వయసు అయిన తర్వాత అదే పరిస్థితిలో వాళ్ళు ఉంటారు, నిస్సహాయులు, ఏ పని చేసుకోలేరు, ఆహారం తనంత తాను ఎత్తుకొని తినలేరు, మాట్లాడలేరు, ఎవరు సాయం కోరలేరు. అలాంటి వారికి ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా రావాలి. వృద్ధాశ్రమాలు కట్టించాలి, వారికి అవసరమైనటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పించాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు చేసినటువంటి ఆ యొక్క అమ్మఒడి సంస్థను, వారి సిబ్బందిని మరియు ఆ సంస్థ చైర్మన్ చెరుకూరి పద్మనాభ గారిని, ఆయన కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి చల్లగా మరింత సేవలు చేసేదాని కోసం అన్ని ఆయనకు సమకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ చెరుకూరి పద్మనాభ నాయుడు గారికి మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా స్వగ్రామమైనటువంటి ఈ తుంబకుప్పం గ్రామంలో గత 10 రోజుల క్రితం ఇద్దరిని నేను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒక లేడీ, ఒక ఆమె, ఇంకా ఇతను. ఆ రోజే ఈయనకు ఫోన్ కొట్టగా ఆ రోజు నుండి ఆయన చాలా బిజీ. ఎందుకంటే అప్పటి నుండి కడప నుంచి ఆయన పలు జిల్లాల నుండి కూడా తీసుకొని వస్తూ ఉంటాడు. కడప నుంచి ఇంకా ఇట్లా పరిసర గ్రామాల్లో ఆయన బిజీగా ఉండడం వల్ల వారం అయిపోయింది. అయినప్పటికీ ఆయనే, నేను మర్చిపోయి ఉన్నప్పటికీ కూడా నిన్న సాయంత్రం ఆయనే ఫోన్ చేసి మీ ఊరికి వస్తూ ఉన్నాము ఇలా అనేసి చెప్పగానే నేను కూడా ఇప్పుడు రావడం జరిగింది. కానీ ఈయన చేస్తున్నటువంటి మహత్తర కార్యము వెలకట్టలేనటువంటిది.
ఏ ఒక్కరూ కూడా డబ్బులు లక్షలు కోట్లు ఉన్నప్పటికీ కూడా ఇటువంటి వారికి ఆశ్రయాన్ని కల్పించడం అంటే అది ఒక మహత్తరమైన కార్యం. ఇలాంటి కార్యాలకు ఎవరు ముందుకు రావడం లేదు. సో ఈయన పెద్ద మనసుతోటి ఇలా నిరాశ్రయులను, అభాగ్యులను చేరదీసి వాళ్ళకి హాస్పిటల్కి చూపించి వాళ్ళని ఆరోగ్యంగా చేసి ఆ తర్వాత వాళ్ళకి మూడు పూట్ల ఫుడ్ పెట్టి, అంతేకాకుండా అనాథ మృతులకు, అనాథలుగా చనిపోయిన వాళ్ళందరినీ కూడా దాదాపు 1882 ఏమో మొన్నటి
1812.
1812 మందికి అనాథ శవాలకు దహన క్రియలు కూడా చేయడం జరిగింది. అది చూడండి ఎంత మహత్కార్యమో. ఇలాంటి గొప్ప మనసున్న ఈయన భవిష్యత్తులో ఆ భగవంతుడు కూడా వీళ్ళ సంస్థకి, వాళ్ళ సిబ్బందికి, అతనికి కూడా ఆ భగవంతుడు మంచి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
మా మండల పరిధిలోని తుంబకుప్పంలో ఒక పెద్ద ఆవిడ, పెద్ద ఆయన ఉన్నారనేసి ఇక్కడ నుంచి వీళ్ళు ఫోన్ చేయడం, మొన్ననే రావాల్సింది. మొన్న బయలుదేరేటప్పటికి చిత్తూరులో తేనెబండిలో ఒక అనాథ చనిపోయి 1812.
1812 మందికి అనాథ శవాలకు దహన క్రియలు కూడా చేయడం జరిగింది. అది చూడండి ఎంత మహత్కార్యమో. ఇలాంటి గొప్ప మనసున్న ఈయన భవిష్యత్తులో ఆ భగవంతుడు కూడా వీళ్ళ సంస్థకి, వాళ్ళ సిబ్బందికి, అతనికి కూడా ఆ భగవంతుడు మంచి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
మా మండల పరిధిలోని తుంబకుప్పంలో ఒక పెద్ద ఆవిడ, పెద్ద ఆయన ఉన్నారనేసి ఇక్కడ నుంచి వీళ్ళు ఫోన్ చేయడం, మొన్ననే రావాల్సింది. మొన్న బయలుదేరేటప్పటికి చిత్తూరులో తేనెబండిలో ఒక అనాథ చనిపోయినాడని తెలిసి ఆ కార్యక్రమంలో ఉండిపోయినాము. సొంత మండలం కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా ఇక్కడికి వచ్చాను. వీళ్ళందరూ చాలా గౌరవంగా ఈ గ్రామస్తులు మాకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మేము 19 ఏళ్ళుగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతవరకు మా కాన్సెప్ట్ ఎవరిని చేయి పైసా అడగకూడదు, చందాలు వసూలు చేయకూడదు అనే కాన్సెప్ట్తోనే ఉన్నాం. ఆ కాన్సెప్ట్తోనే కొంతమంది దాతలు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు తుంబకుప్పం నుంచి ఇద్దరిని తీసుకుపోవడం సంతోషంగా ఉంది. అదేవిధంగా రాబోయే 2-3 నెలల్లో బంగారుపాళ్యం మండలంలో స్వగ్రామంలోనే ఒక ఆశ్రమం నెలకొల్పాలనుకున్నాం. దానికి దాతలు సహకరించి వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో ఒక రూమ్ కట్టిస్తే ఇంకా ఎక్కువ మందిని ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చేసి మా గ్రామానికే కాకుండా బంగారుపాళ్యం మండలానికి ఒక ఆదర్శంగా నిలవాలని నా ఆకాంక్ష. అదేవిధంగా మొట్టమొదట ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకెవరైతే ఈ సిబ్బంది అమ్మఒడి సేవల్ని మెచ్చుకొని ఈ సిబ్బంది ఉచితంగా వచ్చి నాకు సహకరిస్తూ ఉన్నారంటే అది దేవుడిచ్చిన వరం. ఇంకా చాలామంది ఉన్నారు. ఈరోజు సమయం లేకుండా వీళ్ళు మాత్రం వచ్చినారు. నా సిబ్బందికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, బంగారుపాళ్యం మండలంలో ఎక్కడైనా ప్లేస్ ఉంటే ఎవరైనా దాతలు ముందుకు వచ్చి కూడా ఎంఆర్ఓ ద్వారా కావచ్చు, ఎక్కడైనా సరే రోడ్ సైడ్గా రెడీ చేస్తే ప్లేస్ ఉంటే బిల్డింగ్స్ కట్టేదానికి దాతలు కొంతమంది ఉన్నారు. ఒకసారి ప్రారంభిస్తే బంగారుపాళ్యం మండల పరిధిలోని ఎక్కడైనా సరే కట్టిస్తామని, కోదండ యాదవ్ దీనిపైన చర్య తీసుకుంటే ఇంకా మంచిదని కూడా నేను తెలియజేస్తున్నాను.
చెప్తా కొద్ది బలంగా.
ట్రస్ట్ ద్వారా ఇక్కడ వీళ్ళని చూసుకునే అవకాశం లేకుండా ఇబ్బంది పడుతూ ఇక్కడ ఊర్లో ఉండే వాళ్ళ సహాయంతో ఇన్ని రోజులు వాళ్ళకు భోజనాలు పాడు డబ్బులు ఇచ్చి తెప్పించుకొని ఈ అమ్మ భోజనం చేస్తా ఉన్నింది. కానీ నడిచే పరిస్థితి లేదు, కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయింది. దానివల్ల ఆమె పరిస్థితి బాగాలేదు కాబట్టి గవర్నమెంట్ దీన్ని వారు అమ్మఒడి వీళ్ళు తీసుకొని పోయి వాళ్ళ బాగోగులు వాళ్ళ సౌకర్యార్థము వాళ్ళకు సేవలు చేయడానికి ఇక్కడ తుమ్మకుప్పానికి వచ్చి వీళ్ళని తీసుకెళ్తా ఉన్నారు కాబట్టి మీరు కూడా తీసుకెళ్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా ఏ సమస్యలు లేకుండా చూసుకోవాలని మరీ మరీ నేను కోరుకుంటున్నాను.